అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మంత్ర జిజ్ఞాసులారా, సనాతన ధర్మ ప్రియులారా, ప్రతి ఒక్కరికి కూడా మంత్రం అందాలి అని చెప్పేసి అనేది తాంత్రిక పాఠశాల ప్రధాన లక్ష్యం. అయితే మంత్ర సాధన మొదలుపెట్టిన తొలినాళ్ళలో సాధకులు ఇబ్బంది పడేది ఆసన సిద్ధి. నేను సాధన మొదలుపెట్టినప్పుడు నాకు ఆసన సిద్ధి కోసం నేను వాడుకున్న ప్రత్యామ్నాయం హఠయోగం, హఠయోగం దీపికను చేసి క్రియాయోగానికి వెళ్ళిపోయిన మహాముద్ర నేను వాడుకున్నాను. నాకు ఆసన సిద్ధి విశేషంగా దీనివల్ల నేను సాధించగలిగినాను. నాకు ఏదైతే నా ప్రాక్టికల్ గా నేను చేసేసి నాకు ఏదైతే మంచి అనిపించిందో అది మీకు నేను ఇవాళ నేను చెప్తున్నాను. ఇది నేర్చుకొని మీరు కూడా ఆసన సిద్ధి చేసుకొని సాధనలో ఉన్నతిలోకి రండి. మీరు ఎవరైతే మొదలు పెడుతున్నారో వాళ్ళ కోసమే. మీకు హఠయోగంలో కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఎక్స్పీరియన్స్ ఉంటే ఇది వదిలేయండి, వీడియో మీకోసం కాదు. కొత్తగా మొదలు పెట్టే వాళ్ళకు ఈ ప్రధానమైనది. దీంట్లో మూడు ప్రధానమైనవి అనమాట: రేచకం, పూర్వకం, కుంభకం. రేచకం అని చెప్పేసి అంటే తీసుకోవడం, పూర్వకం అని చెప్పేసి అంటే వదిలేయడం, కుంభకం అని చెప్పేసి అంటే అదిమి పెట్టడం గాలిని. ఇవి ప్రధానమైనవి. ఇవి మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, ఇది చూసి నేర్చుకోండి. ప్రధానంగా మహాముద్ర రెండు రకాలుగా వేయవచ్చు. ఇప్పుడు ఈ పాదం ఉంది కదా, ఈ పాదము ఒకరొకరు ఇక్కడ ఇక్కడ బంధనం చేస్తారు. ఒకరొకరు ఎట్లా చేస్తారంటే పూర్తిగా ఎనుపూస కింద మూలాధారానికి కింద పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత నిటారుగా ఎనుపూస నిటారుగా అవుతుంది. ఇప్పుడు ఎనుపూస మనకు సరిగ్గా నిటారుగా కూర్చున్న తర్వాత మోకాలు పైన మనము రెండు చేతులు పెట్టేసి పూర్తిగా మనము రేచకం చేయాలి. అంటే మనం కడుపు నిండా గాలి తీసుకోవాలి. గాలి తీసుకున్న తర్వాత ఇంకా గాలి వదులుతూ మీరు మాట్లాడదు. మీరు ఈ క్రియ చేస్తున్నంత సేపు కూడా నాలుకను పూర్తి కపాలానికి అదుపు పట్టి బంధనం చేయండి. కపాలానికి నాలుకని బంధనం పెట్టి అదుపు చేయండి. ఒకవేళ మీకు ఒకవేళ వస్తే మీరు క్రియ యోగములో కానీ హఠయోగంలో రెండు నుంచి కూడా క్రేచర్య అని ఉంది, క్రేచర్య కూడా నేర్చుకుంటా నేర్చుకోండి. ఇది బంధనం చేయాలి. కడుపు నిండా గాలి తీసుకున్న తర్వాత బంధనం చేయాలి. మీరు ఇట్లా మీ శరీరం ఎంత అనుకూలిస్తే అంత ముందరికే మొదలుపెట్టిన ప్రతిరోజు ఒకటే రోజే అంతవరకు శరీరం ఏం రాదు. మీకు ఎంత అనుకూలిస్తే అంతనే అనుకూలంగానే పెట్టండి. నిదానంగా నిదానంగా చేస్తుంటే అదే వస్తుంటది. ఇది బాగా నేర్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు రక్త ప్రసరణ, వాయు ప్రసరణ శరీరానికి అత్యంత శీఘ్రంగా, అత్యంత వేగంగా ఎక్కువగా అందుతుంది. ఎక్కువ అందడం వల్ల ఆసన సిద్ధి వస్తుంది. దీనివల్ల ఆసన సిద్ధిని కూడా రాగలుగుతాయి. అంత శక్తివంతమైనది మహాముద్ర. ఇది ఒక్కటే చేస్తే చాలు అష్టసిద్ధులు కూడా వస్తాయని చెప్పేసి అని కూడా హఠయోగం చెప్తుంది. అంత శక్తిని ఇస్తుంది అన్నమాట. అందుకోసం చెప్పేసి అని ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టిన తర్వాత గాలి వదిలేస్తారు కదా, వదిలేసిన తర్వాత మళ్ళీ రెండవ కాలు ప్రధాన మొదటిలాగానే మోకాలు పైన చేతి పెట్టండి, కడుపు నిండా శ్వాస తీసుకోండి, శ్వాసను బంధించండి, మళ్ళీ లేవండి, మోకాలు పైన చేతులు పెట్టండి, శ్వాసను వదిలివేయండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కనుక తొందరగా చేస్తున్నాను, కానీ మీరు అది పట్టేసి మీరు శ్వాసను ఎంతసేపు ఆపగలుగుతారు అనేది మీరు కౌంట్ చేసుకోండి మనసులోనే. ఇట్లా ఉన్నప్పుడు కౌంట్లో మనసులోనే కౌంట్ చేసుకోండి. 1, 2, 3 అని. 20 సెకండ్లు ఉంటారా, 30 సెకండ్లు ఉంటారా, ఎంతసేపు ఉంటారా అనేది మీరు చూసుకోండి, పరీక్ష చేసుకోండి. ఎంతసేపు ఎక్కువ ఉంటే అంతసేపు ఉండండి, ఎంతసేపు ఎక్కువ ఉంటే అంత మంచిది మనకి. మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను కనుక మన సమయానికి మర్యాద చేసి నేను 3-4 సెకండ్ మాత్రమే ఉంటున్నాను. ఇది మూడవ స్టెప్. ఇట్లా కడుపు నిండా గాలి తీసుకోండి, మళ్ళీ కుంభకం చేసిన గాలిని ఇక్కడ వచ్చిన తర్వాత పూర్తిగా వదిలేయాలి. ఇది ప్రధానమైనది. ఈ 3 స్టెప్లు వేసిన తర్వాత ఒక సెట్ పూర్తయిపోతుంది. ఇలాంటివి కనీసంలో కనీసం మంత్ర సాధనకి మీరు సాధనకి కూర్చోవడానికి ముందు, పూర్తిగా మీరు జపం చేయడానికి కూర్చుంటున్నారు, ఆసనం మీద కూర్చుంటున్నారు దానికి ముందు ఇది చేయండి. ఇది చేసిన తర్వాత సాధన ఎంత బాగా కుదురుతుంది, ఆసన సిద్ధి ఎంత బాగా కుదురుతుంది అనేది మీరే పరీక్షించుకోండి. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కనుక మీకు నేను చెప్తున్నాను మిత్రులారా. నా గురువు రవికం, నా గురువు రవికం, నా గురువు రవికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమం.